మరి అవిశ్వాసి అయిన భార్యని సత్యము నెరిగిన భర్త కాపాడుకోలేడా అన్నారు. కాపాడుకోవచ్చు కదా. మరి మన భార్యకి విశ్వాసురాలు కాదనుకోండి, భర్త విశ్వాసుడు అనుకోండి, ఆవిడ్ని మనలోనికి తీసుకురావచ్చు. ఎలా తీసుకురావచ్చు? రాత్రి పగలు కూర్చోబెట్టి వాక్యం చెప్పి డిక్షనరీ మరి డిక్టేషన్ రాయించి గోడ కుర్చీ చేయించి కాదు, మీ పేషెన్స్ మీ ప్రవర్తన బట్టి తీసుకురావాలి. ఆవిడకి వాక్యం తెలియదు కదా, ఎరా ఎంతసేపు ఎక్కడ తిరిగి వస్తున్నావురా, నువ్వు ఏం చేసి వస్తున్నావురా, నువ్వేమనుకుంటున్నావురా, ఏమనుకుని తాడుకట్టావురా అందనుకోండి, ఏమనాలి అప్పుడు? ఇది కర్రేది అని వెనక తిరగకూడదు. అలా తిరిగావా వీడు ప్రార్థనకి వెళ్ళిన వీడికి మార్పు లేదు అనుకుంటుంది. అలా తిడుతున్నప్పుడు మెదలకుండా ఉన్నాం అనుకోండి. ఏమండి, సముద్రంలో చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి తెలుసా మీకు? సముద్ర తీర ప్రాంతాల్లో చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. అవి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ నీటి తాకిడికి కరిగిపోతున్నాయి. జలములకు రాళ్ళు అరిగిపోతాయి. మనిషి రాయి కంటే గొప్పవాడు. 10 నిమిషాలు ఓర్చుకోండి, ఏదో ఒక రోజు వస్తుంది. ఎంత కఠినోళ్ళకైనా ఒక రోజు వస్తుంది. ఏంటి మా ఆయన ఎన్ని తిట్టినా ఏమంటలేదు, నిజమే, ఇతను వెళ్ళే ప్రార్థన గొప్పది, ఇతను నమ్ముకున్న దేవుడు గొప్పడు, ఎప్పుడొకప్పుడు మారతారు. అలా చాలామందిని చూసాం మనం. ఏమా మీ భర్త అవిశ్వాస అయితే కదా, మీ భర్త అవిశ్వాస అయితే చాలామంది చెప్తారు, అన్నయ్య మా భర్త మారలేదు, ప్రార్థనలో పెట్టండి. వెరీ గుడ్, మీరు ఓర్చుకోండి, వాళ్ళు మారతారు. మీ భార్య మారలేదనుకోండి, పురుషులు ఓర్చుకోండి, వాళ్ళు మారతారు. ఆయనేమో తాగుడు తాగేస్తున్నాడని ఆయనకి తాగుడు ఎక్కువ అంటారు. ఆయనకి తాగుడు ఎక్కువ, నీకు వాగుడు ఎక్కువ. ఆయనకేమో ఏమి ఎక్కువ? తాగుడు ఎక్కువ. మనకేం ఎక్కువ? వాగుడు ఎక్కువ. ఈ తాగుడు వాగుడు కలిసి చెరువు పక్కకు పోతారు, ఎవరో మారరు. మీరు ఎలా మారారో మీ మార్పు ఏంటో చూపించండి వాళ్ళకి. ఏమా?